Hi friends, welcome to my channel. Today my breakfast video మీతోటైతే share చేస్తున్నాను. మినీ వ్లాగ్ అనుకోండి. ఇది మాత్రం చాలా అంటే చాలా మంచి ఫుడ్ అండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్తున్నా. అలాగే హెయిర్ గ్రోత్ కానీకి, హెయిర్ దృఢంగా అవ్వడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు వెంటనే మన వీడియోని అయితే చూసేయచ్చు. ఇప్పుడైతే మేము ఏ ఫుడ్ తీసుకుంటాం అనేది వీడియోని అయితే చూసేయండి. ఇవైతే ఇద్దరి కోసం అయితే నానబెడుతున్నాను. ఒక చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసెస్ అయితే పల్లీలను అయితే తీసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ అయితే నువ్వులనైతే తీసుకున్నాను. నువ్వులు మన హెయిర్ కూడా చాలా మంచిదండి. డైలీ ఒక 2 స్పూన్స్ తిన్నామంటే హెయిర్ కూడా చాలా గ్రోత్ అవుతుంది. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ కిస్మిస్లను తీసుకున్నాను. ఆ కిస్మిస్లలోనే 8 ఖర్జూరాల వరకు అయితే వేసుకున్నానండి. వీటిలో తగినంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి నైట్ అవర్ మొత్తం నాననివ్వాలి. నువ్వులలో వాటర్ పోసిన తర్వాత లోపలికి నొక్కాలి. ఎందుకంటే నువ్వులన్నీ వాటర్ పోయగానే పైకి తేలుతాయి కాబట్టి అలా నొక్కితే లోపలికి వెళ్తాయి. మూత పెట్టేసి నైట్ అవర్ మొత్తం ఉంచిన తర్వాత ఇది మార్నింగ్ చూపిస్తున్నానండి. మార్నింగ్ వరకు మనకైతే మంచిగా నానిపోతాయి ఇవి. వీటిని ఒక్కొక్కటిగా ఒక 2 సార్లు అయితే మంచిగా కడిగేసుకోవాలి. ఎందుకంటే నైట్ నానపెట్టేసుకున్నాం కదా, మార్నింగ్ ఒక 2 టైమ్స్ కడిగేసుకున్నామంటే ఫ్రెష్గా అయిపోతాయి. పల్లీలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కండపుష్టికి చాలా మంచిది. అయితే ప్రోటీన్ను డైరెక్ట్గా తీసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఎండు ద్రాక్షతో కలిపి తీసుకోవాలి. దానికోసం పల్లీలతో పాటుగా కొన్ని ఎండు ద్రాక్షలను కూడా రాత్రే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనం హై ప్రోటీన్ తిన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, హై హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి మనం ఈ ఎండు ఖర్జూరను పల్లీలలో నంచుకొని తినాలి. ఎండు ద్రాక్షలో పీచు పదార్థాలు, సి విటమిన్స్ అధికంగా ఉంటాయి కాబట్టి మేము పల్లీలను తినేటప్పుడు ఎండు ద్రాక్షను కూడా నంచుకుంటున్నాము. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎముకలు బలంగా ఉండటానికి, అలాగే జుట్టు ఒత్తుగా పెరగడానికి ఈ కాల్షియం ఎక్కువగా ఉపయోగపడుతుంది. అందుకే నువ్వులనైతే తీసుకుంటున్నాము. నువ్వులను 2 సార్లు కడిగేసుకునేటప్పుడు మనకు నీళ్ళను వంపేటప్పుడు నువ్వులన్నీ కింద పడిపోతాయి కదా, అలా పడిపోకుండా చాయ్ ఉడబోసి దాంతో మనం ఈ నీళ్ళను ఉడబోసుకున్నట్లయితే నువ్వులన్నీ ఆ చాయ్ జాలీలోనే పడిపోతాయి. ఇదే విధంగా 2 సార్లు కడిగేసుకున్నామంటే నువ్వులు ఫ్రెష్గా అయిపోతాయి. ఇలా అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత పండు ఖర్జూరతో పాటు మనం ఎండు ఖర్జూర కూడా నైట్ నానబెట్టుకున్నాం కదా, వీటితోటైతే పల్లీలు తినుకుంటా పండు ఖర్జూర ఎండు ఖర్జూరనైతే నంచుకుంటాము. నువ్వులు తినేటప్పుడు కొంచెం ఒగరుగా ఉంటాయి కాబట్టి మనం పండు ఖర్జూరను నంచుకున్నట్లయితే ఆ ఒగరు అనేది ఉండకుండా చాలా మంచిగా ఉంటాయి.
చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటాయి. మాకైతే అలవాటు అయిపోయింది. ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఎవరైనా ఇలాంటి ఫుడ్ తినే వాళ్ళు ఉంటే మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసిన రోజు అయితే మా ఆయన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదే ఇడ్లీ, దోశ, బోండా ఇవి తిన్నప్పుడు ఇంత మంచి ఫీలింగ్ అనేది ఆయనకు ఉండదు, ఎందుకంటే అది ఆయిల్ ఫుడ్ కాబట్టి. మేమైతే వారంకి ఒక 2-3 సార్లు అయితే ఖచ్చితంగా తింటాము. మనం పొద్దున పూరి అనో, దోశ అనో, బోండా అనో ఇలా రకరకాలుగా టిఫిన్స్ అయితే చేస్తుంటాం. అవి కూడా టేస్ట్ చేయాలి. కానీ అవి వారంలో 4 రోజులు తిన్నామంటే మిగతా 3 రోజులు మంచి ఫుడ్ తినడానికి మనమైతే ప్రిపేర్ కావాలి. ఎందుకంటే మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి కదా. అప్పుడప్పుడు ఇలాంటి మంచి ఫుడ్ తీసుకుంటే మన హెల్త్ కూడా బాగుంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్, అవునా కాదా? ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.